కింద క్రాప్ సెట్టింగ్ కూడా మంచి క్రాప్ సెట్టింగ్ అయితే అవటం జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇటు చూపించు, ఇక్కడ మంచి క్రాప్ సెట్టింగ్ కింద నుంచి కూడా మంచి క్రాప్ సెట్టింగ్ అంతా కూడా బ్రహ్మాండంగా అయితే రావడం జరిగింది. సో ఈ రైతు జూపిటర్ స్ప్రే చేశారు. సో జూపిటర్ స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులు అవుతుంది, రిజల్ట్ ఎన్ని రోజుల వరకు కూడా పనిచేసిన కూడా రైతుని అడుగుదాం. ఏం పేరండి నీ పేరు?
మేకల వెంకటేశ్వర్లు, అనంతనగర్, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఏ ఊరు మీది? వస్తుంది ఖమ్మం జిల్లా. ఇప్పుడు ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది?
ఇది 70 రోజులు.
70 రోజుల ఫీల్డ్.
70 రోజులు.
ఇప్పుడు జూపిటర్ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కొట్టి 20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుంది.
20 రోజులు.
కొట్టిన తర్వాత ఏమేమి ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినాయి 20 రోజుల టైంలో?
తెల్లదోమ, పచ్చదోమ, పేను, ఆకు తేటగుంది మంచిగా. గ్రోతింగ్ వచ్చింది
ఇప్పుడు మీ ఏరియాలో మీ ఏరియా పత్తి చేల పరిస్థితి ఏంది?
మొత్తం. ఇంకో పక్కన చేను చూడండి ఎట్లా ముడసపోయి అన్ని చూడండి. ఆశయానికి చేను తేడా మొత్తం మొద్దు పారిపోయి అసలు ఆకులు అన్ని ముడసపోయినా ఏం లేదు.
నీది ఎట్లుంది?
మందు చూడండి తేటగా, ఆకులు తేటగా అసలు మందు సూపర్ పని చేసింది.
మందు పనిచేసిందట జూపిటర్? ఆకు కింద నీకు ఏమైనా నల్లి కానీ దోమ కానీ ఏమైనా కనిపిస్తున్నాయి?
ఇప్పటికే 20 రోజులు అయినా కూడా తట్టుకుంది, ఇంకా తేడానే ఉంది, ఇంకా తేడానే.
ఇంకా తేడాగానే కనిపిస్తుంది.